Hi friends, baby corn curry చేయబోతున్నా. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బేబీ కార్న్ తీసుకున్న ఇవి ఓపెన్ చేసుకుని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఫ్రెష్గా ఉన్నాయి. వాటర్ తీసుకుని వాటర్లో వేసుకుని 2-3 సార్లు కడిగి పెట్టుకోవాలి. బేబీ కార్న్ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మనకు నచ్చిన సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకుని దాక పెట్టుకుని 3 స్పూనులు ఆయిల్ వేసుకోవాలి. కట్ చేసుకున్న బేబీ కార్న్ ముక్కలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఓకే, చూడండి, ఇవన్నీ ఫ్రై అయిపోయాయి. వేరే బౌల్లోకి వేసేసుకోవాలి. ఇదే ఆయిల్లో కొద్దిగా జీలకర్ర, 2 ఇలాచి, ఒక దాల్చిన చెక్క, 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. 3 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. 2 టమోటాలు గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. ఈ టమోటా పేస్ట్ 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి మూత పెట్టుకుని. ఓకే, చూడండి, టమోటా పేస్ట్ ఆనియన్ బాగా కుక్ అవ్వాయి. 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. 2 స్పూనులు కారం వేసుకోవాలి. 1 స్పూన్ మసాలా పొడి వేసుకుని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఓకే, చూడండి, గ్రేవీ అంతా మంచిగా కుక్ అవ్వింది. ఆయిల్ కూడా పైకి తేలింది. ఇప్పుడు ఫ్రై చేసుకున్న బేబీ కార్న్ ముక్కలను వేసుకోవాలి.
కాబూలీ శనగలు 2 గంటల పాటు నానబెట్టుకుని ఇలా కుక్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఉడికించుకున్న శనగల్ని కర్రీలో వేసేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మూత పెట్టుకుని 10 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఓకే, చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కాబూలీ శనగలు బేబీ కార్న్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.